నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త జేబిఎం కిరణ్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురువు గారు.
అఖండ ఐశ్వర్యం ఇస్తున్నాను.
గురువుగారు, గరుడ పురాణం అందరూ కూడా భగవద్గీత, భాగవతము అన్ని ఇంట్లో పెట్టుకుంటారు. కార్తీక పురాణము ప్రతిదీ ఇంట్లో ఉంటుంది ఇంచుమించుగా. ఎవరికి అబ్జెక్షన్ ఉండదు హిందువులు అనే వాళ్ళకి. బట్ గరుడ పురాణము ఎందుకు ఇంట్లో ఉండకూడదు అని విన్నాను నేను. ఎందుకు ఉండకూడదు?
అంటే ఎక్కడ మీరు విన్నారు అని అంటున్నారు, అది విన్నది కూడా అబద్ధమే, మీతో ఎవరన్నారో కూడా తెలియదు.
పెట్టుకోకూడదా?
అంటే సామాన్యమైనటువంటి మన బంధువులు చెప్పి ఉంటారేమో గరుడ పురాణం. గరుడ పురాణం రెండు ఖండాలు ఉన్నాయి. ఒకటి ప్రథమ ఖండం, రెండు ఉత్తర ఖండం. ఈ ప్రథమ ఖండంలో ఉత్తర ఖండంలో వచ్చినటువంటి మొదటి అధ్యాయమే చదవకూడదు అంతే. అది ప్రేతాత్మకమైన, అంటే ప్రేత మొత్తం ప్రేత గురించి చెప్తుంది. అది ప్రేత రావడం, ప్రేతావాహనం, ప్రేత పిండం, ప్రేత, ఇది భయపడతారు కాబట్టి ఆ ప్రేత శబ్దం అనేది ఆ టైం రావద్దు. కాబట్టి ఉత్తర ఖండంలో మొదటి అధ్యాయం మాత్రమే చదవకూడదు. రెండవది, ఇప్పుడు మీ ప్రశ్నకు సమాధానం. ఇక్కడ గరుడ పురాణం అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. సాక్షాత్తుగా విష్ణుమూర్తి చేత గరుడు విన్నటువంటి పురాణం అది. గరుత్మంతుడు విన్నటువంటి పురాణం కాబట్టి దాని పేరు గరుడ పురాణంగా మారింది. అటువంటి పురాణం అనేది విష్ణుమూర్తి చెప్పినటువంటి ప్రతి విషయం మనం ఆచరింపదగినది, అనుసరించదగినది. అటువంటి పురాణం అనేది ఉండొద్దు అనేది ఎక్కడ కూడా శాస్త్రంలో లేపలేదు. ప్రతి ఇంట్లో కూడా గరుడ పురాణం ఉండవచ్చును. గరుడ పురాణం ప్రథమ ఖండం చదవవచ్చును. మొదటి అధ్యాయం, రెండో ఉత్తరాఖండంలో మొదటి అధ్యాయం తప్ప మిగతాన్ని చదువుకోవచ్చును. ఎటువంటి శిక్షలు పడుతున్నాయి మనకి, ఎటువంటి శిక్షలు వస్తాయి, ఎటువంటి తప్పులు చేయకూడదు, ఎటువంటి తప్పులు చేస్తే ప్రాబ్లం ఉంటుంది, అన్ని రకాల విషయాన్ని విశదీకరించేటువంటి ఒక మంచి పుస్తకం అంటే భగవద్గీత తర్వాత అత్యంత ప్రధానమైనది గరుడ పురాణం.
ఓకే.
భగవద్గీత తర్వాత ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, భగవద్గీత తర్వాత ఇమ్మీడియట్గా మనం చదవాల్సిన పురాణం గరుడ పురాణమే. ఒక వ్యక్తికి ఇది పాపం చేస్తున్నా తెలిస్తే దాన్ని భయపడి చేయకుంటాడు. పాపం చేసేటువంటి శిక్ష ఉండ తెలిస్తే ఇంకెంత భయపడి దూరంగా ఉంటాడు.
ఇంకా చేయడు. అవును.
కాబట్టి పెద్దలైనటువంటి మనము, విజ్ఞులైన మనము ఇంట్లో తప్పకుండా గరుడ పురాణాన్ని వినిపించే ప్రయత్నం చేయాలి. ఈ ప్రేతాధ్యాయాలు తప్ప, ప్రేత అనే అధ్యాయం తెలిసిపోతుంది మనకి, ఆటోమేటిక్ తెలిసిపోతుంది. ఫస్ట్ అధ్యాయం ఏం చెప్తున్నాం కదా, అక్కడ దానికి పిన్ చేసేసుకొని మిగతా అధ్యాయాలు చదువుకుంటే, పిల్లలకి చెప్పితే దొంగతనం చేస్తే ఏమిటి, బంగారం దొంగతనం చేస్తే ఏమిటి, ఆవు పేడ దొంగతనం చేస్తే ఏమిటి, దానికి ఎటువంటి శిక్ష ఉంది, ఆడపిల్ల మీద కన్ను వేస్తే శిక్ష ఎంత ఉంటుంది, అనుభవిస్తే కాదు శిక్ష వేస్తే ఎంత ఉంటుంది, ఇతరుల యొక్క ధనాన్ని దొంగిలించే ప్రయత్నం చేస్తే ఎటువంటి శిక్ష ఉంటుందో కూడా దాని శిక్షలు ఉన్నాయి.
అవును. ఓకే.
అనేకమైనటువంటి మనకి మీకు అపరిచిత చెప్పినటువంటి విషయాలు వాస్తవమే, అటువంటివే జరుగుతాయి తప్పకుండా, అటువంటి శిక్షలే ఉన్నాయి. దాని 5 3 4 చూపించారు. కానీ అటువంటి చదివితే భయం వేస్తుంది మనకి, నిజంగా కూడా మనకు భయం వేస్తుంది. అంటే బాబు మనం వినలేం కదా, మనం అన్ని అబద్ధాలు చెప్తున్నాం కదా అంటారు. అంటే అబద్ధానికి కూడా శిక్ష ఉంది.
ఓకే.
ఎందుకు అబద్ధం ఆడడం అవసరం ఏముంది?
అవును.
కిరణ్ శర్మ గారు బయలుదేరారా? నేను ఫోన్లో ఉండి బయలుదేరక ముందు రెడీ అమ్మ మధ్యలోకి వచ్చేసాను, అబద్ధం ఏముంది అమ్మ బయలుదేరలేదు బయలుదేరుతాను, కొంపలు ఉండిపోయేది లేదుగా, కొట్టేది లేదుగా, వెళ్ళాలి టైంకి, ముందస్తుగా నువ్వు రెడీ అవ్వు, నువ్వు ప్రాణం పోయినా సరే సమయానికి అక్కడ ఉండాలి.
అంతే. అవును.
మా అమ్మ ఒక సామెత చెప్పేది నాకు, మా అమ్మ అంటే సామెత కాదు, ఒక విషయం చెప్పేది, నాన్న మనం ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు అవతల వ్యక్తికి ప్రామిస్ చేసినప్పుడు సపోజ్ మధ్యలో మనము ఏదైనా ప్రమాదంతో మన తలకాయ తెగి పడితే మనం మొండమైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ పడిపోవాలని చెప్తుంది మా అమ్మ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత చెప్పింది మా అమ్మ నాకు. నాకు అప్పటి నుంచి చాలా గుర్తు నాకు.
హ్మ్.
ఇది నా ఏంటమ్మా అంటే ఇలా ఉండాలి నాన్న, మనం బుద్ధికి ఒకసారి వెళ్ళొచ్చిన తర్వాత బాడీ అంతా పర్ఫెక్ట్ అయిపోద్దట.
అంత
ఎస్ వెళ్ళాలి, కాళ్ళు పరిగెడతాయి, చేతులు మూవ్ అవుతాయి, గుండె అటు వెళ్ళాలని సూచిస్తుంది.
హ్మ్.
కాబట్టి మెడ తెగిపడినా మన శరీరం అటు వెళ్ళిపోతుంది కాబట్టి మెదడుకి ముందు సూచన ఇచ్చుకో నువ్వు అని.
హ్మ్.
ఎక్కడైనా వెళ్ళినా ఒకవేళ నువ్వు పడిపోయినా, నీ మెడ తెగిపోయి పడిపోయినా నీ ప్రయాణం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ పడిపోయి నీ ప్రాణం పోవాలి అని చెప్పేది.
అక్కడ ఆగిపోవాలి.
నాకు అది నచ్చుతుంది అనమాట.
చాలా గొప్పగా.
అంత అరే మా అమ్మ అంత బాగా చెప్పింది. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంటే స్పీడ్ ఎక్కువ అంటే, నేను చెప్తా మా ఆవిడకి, నేను టకటక వెళ్ళిపోవాలి.
అవును. లేదు టైంకి అసలు
నేను తిన్నా కూడా సరే సగమే తింటా, నేను తినకున్నా పర్లేదు, నాకు వెళితేనే నాకు మాట నిలబడతా అని నేను మ్యాక్సిమం టు 3 minutes ముందు ఉంటా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా సరే 3 minutes. ఒక ఎగ్జామ్ వెళ్తే గంట ముందు వెళ్తా. మా అమ్మాయికి ఎగ్జామ్స్ అయ్యాయి, ఐఎల్స్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు GRE, నేను ఎగ్జామ్కి వెళ్ళేది.
ఆ!
నేను మా అమ్మాయికి గంట ముందు వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
గంట ముందు అక్కడ హాల్ దగ్గర ఉండేవాళ్ళం.
<chuckles>
ఏమో అక్కడ ఏమైనా ఆధార్ కార్డు మిస్ అవుతుంది, జిరాక్స్ కావాలి, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇగో ఈ పలాంది పేపర్ లేదంటాడు.
అవునవును. అవును.
నేను వెళ్ళిపోవడానికి అరగంట అరగంట పడుతుంది కాబట్టి ఆ గంట ముందు ఉందాం అక్కడికి పోయి. ఏం లేదు అక్కడ చదువుకోని మా అమ్మాయి చెప్పాను నేను, చదువుకోకు, హాయ్ కాఫీ తాగు, నన్ను కాఫీ తాగుతావు, ఐస్ క్రీమ్ తింటావా, పొద్దు పొద్దున ఐస్ క్రీమ్ తింటావా, తిందాం పదా, ఊరికి చదివేందుకు అంటే ఈ రిలాక్సేషన్ నాకు పోయిన తర్వాత మైండ్ నేనేమంటానంటే అడాప్ట్ అవుతుంది.
అవునంతే. ప్రశాంతంగా. <laughs>
అంటే ఆ ప్రాంతానికి మనకి అడాప్ట్ అవ్వాలి, సంకలనం అవ్వాలి.
హ్మ్. అవును.
ఆ వాతావరణాన్ని మనలో ఇముడ్చుకుంటే అక్కడ పోయిన తర్వాత అమ్మో ఎగ్జామ్, అమ్మో ఇక్కడ ఉంది, ఆయన వచ్చాడు, ఇన్వెస్టిగేషన్, ఇదంతా ఉండదు మనకి.
అవును.
అరే చెట్లు, అక్కడ గోడలు, మంచి వాతావరణం, చల్లగాలి, ప్రాణాయామం చేసుకోవడం, అంటే ఆ గాలిని పీలుస్తున్నాం.
ఫ్రీ అయిపోతది మైండ్ అంతా గూడా.
ఈ రిలాక్సేషన్ వల్ల అరగంటలో నీకు ఆ బాడీలోకి మొత్తం అది ఇన్వాల్వ్ అయిపోతుంది. ఆ ఇన్వాల్వ్మెంట్ తర్వాత మనకి ఎగ్జామ్ వాళ్ళలో 50% 70% భయం మిగిలిపోతుంది.
పాజిటివ్‌నెస్ వస్తది. హ్మ్. బావుంది.
ఇది కంపల్సరీ చేసుకోవాలి. అందుకనే మనం కూడా పురాణాలు చెప్పింది ఇదే, మనకి ఏదైనా మనకి సాధ్యమే.
హ్మ్.
అందుకే నేనంటే అందరూ ఏమంటారంటే ముందు భగవత్, తర్వాత విష్ణు పురాణం చదవండి, తర్వాత శివ పురాణం చదవండి, తర్వాత స్కంద పురాణం చదవండి, తర్వాత పద్మ పురాణం చదవండి, తర్వాత మీరు భాగవతం చదవండి, ఇలా చెప్తుంటారు.
అవును. అదే ఒక వరుస.
నేను అందరికీ చెప్పేది ఒకటే, ముందు భగవద్గీత చదవండి. అందరూ భగవద్గీత చదవాలి.
హ్మ్.
భగవద్గీత మనకి మన నిత్య కృత్యంలో ఆచరింపదగ్గేటువంటి ఒక ఆయుధం. అది ఆయుధం.
అవును.
ఒక టార్చ్ లైట్ అనుకోండి, ఒక ఆయుధం అనుకోండి, ఒక పెన్ అనుకోండి, మీరు ఏదనుకుంటే అదమ్మా భగవద్గీత.
అవును.
మీరు లైట్ అనుకుంటే లైట్, మైక్ అంటే మైక్, పెన్ అనుకుంటే పెన్ను.
హ్మ్.
భగవద్గీతను అలా మనం అడాప్ట్ చేసుకోవచ్చు, అలా మలుచుకోవచ్చు దాన్ని.
హ్మ్. హ్మ్.
ప్రతి విషయం ఎంత సౌందర్యంగా, ఎంత హృదుమధురంగా, విచక్షణతో, ఆవేశంతో అన్ని రకాలు చెప్తాడు, బుద్ధితో చెప్తాడు.
అవును. అవును.
లాస్ట్కి వచ్చరికి నువ్వు చేయవా, నువ్వు చేయకపోతే నేను చంపుతా వాళ్ళని, నాకు అభ్యంతరం లేదు, పక్క జరగా అనేటువంటి స్థాయికి వచ్చేస్తాడు.
అవును.
If you are not possible I can, ఇది మనం నేర్చుకో అంటే నన్ను ఇన్సల్ట్ చేస్తా, నేనే చేస్తా అంటే మనలో ఒక మోటివేషన్ తీసుకొచ్చేటువంటి శక్తి, బంధుత్వము, ప్రేమ, గుణము, దయాగుణము, ఎందుకు ఇది జరిగింది, నువ్వు ఎందుకు ఇలా చేశావు అనేది భగవత్ చెప్తాడు.
అవును. <laughs> అవును. హ్మ్. అవును.
నాయన నువ్వు పెద్దవాడు, భీష్ముడివి, నువ్వు ఆపలేకపోయినావా?
హ్మ్.
నువ్వు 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 ఆపితే ఆగేది కదా యుద్ధం, ఎందుకు చేయలేకపోయినావు అని అడగడానికి అవకాశం ఉంది.
అవును.
అలాగే ద్రోణాచార్యుణ్ణి ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తాడు.
హ్మ్. అవును.
ఇంత మంచి విద్వాంసులు మీరు ఇది ఆపగలుగుతారు, కానీ ఆపలేదు. ఎందుకంటే మీరు ధర్మం వైపు ఉన్నా అనుకున్నారు, కానీ మీ ధర్మం వైపు ఉన్నారు. ఏ ధర్మం వైపు? అతనితో సామ్రాజ్యాధినేత రాజుకి మీరు సేవకులుగా ఉండాలి కాబట్టి ఆ ధర్మంతో నిలబడ్డారు మీరు.
హ్మ్.
కానీ సరైనటువంటి పూర్తి ధర్మంతో నిలబడితే ఎక్కడ కావాలి మీరు అంటే అది విశిక్షణ మీకే వదిలేసిన అని చెప్తాడు.
హ్మ్.
అంటే మనం మంచి చేస్తున్నాం అనుకుంటాం, అంటే మనం ఒక ఎపిసోడ్ అనుకున్నాం, నా కులాన్ని మంచి చేస్తున్నా అని చెప్పేసి గొప్ప గొప్ప మాట మాడుతున్నావు, తప్పది.
అవును.
నువ్వు మొత్తానికి ప్రపంచ మానవాళికి ఏం ధర్మం చేస్తున్నావు చూపించుకునే ప్రయత్నం చేయాలి.
అవును.
తప్ప కులం గురించి మతం గురించి మాట్లాడకూడదు. అలా మనం చేసుకోవడానికి భగవద్గీత ఆయుధం. ఇమ్మీడియట్గా రెండవది మీరు చదవాల్సింది బాగా గుర్తుపెట్టుకోండి, గరుడ పురాణం.
హ్మ్.
అసలు గరుడ పురాణంలో మాకు అత్యుత్తమైనటువంటి శుభయోగాలు. అసలు స్టార్టింగ్ లో విష్ణువు చెప్తున్నటువంటి విషయాలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయో, చాలా అందమైనటువంటి ఆ యొక్క వర్ణన, అక్కడ విష్ణుమూర్తి వర్ణన.
హ్మ్.
అసలు ఆ విష్ణుమూర్తిని వర్ణన చేయాలంటే మీరు గరుడ పురాణం వినాలి.
ఆ!
ఆ లోకాన్ని గురించి చెప్తుంటాడు విష్ణువే, ఏమిటి ఎలా ఉన్నది అంటే ఇలా ఉంది, నా లోకం ఇలా ఉంది, ఇంతటి స్థాయిలో ఉందని చెప్తాడు.
అవును.
ఎంతటి అద్భుత వర్ణన ఉంటుందో. విష్ణుమూర్తి యొక్క అవతారం గురించి గరుడు పొగుడుతుంటాడు.
హ్మ్.
గోటి నుంచి మొదలుపెట్టి శిరస్సు వరకు ఆయన కిరీటం వరకు పొగుడుతుంటే అద్భుతమైన దృశ్యం మనం కళ్ళ ముందు ఉంటుంది. విష్ణుమూర్తి కనబడతాడు మనకి.
హ్మ్.
అసలు ఆ వనమాల విభూషితుడై కంఠంలో ఉన్నటువంటి ఆ చక్రము, ఆ స్వామివారి యొక్క ఆ పూసల దండ గురించి ఆయనకి మెడకు ఒక కవచం లాగా ఉంటది, దాని గురించి వర్ణనిస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అటువంటి వర్ణన మనకి నభూతో న భవిష్యతి.
అవును.
అటువంటి పురాణాన్ని మనం వినకుండా ఇంట్లో ఉండకూడదు. గరుడ పురాణం మంచిది కాదు.
అవును. చాలా మంది చెప్పినాక తీసి బయట పెట్టేసిన వాళ్ళున్నారు. ఆ గుడి దగ్గర, ఈ గుడి దగ్గర.
ఇంకా కదా తగలబెట్టలేదు. ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చింది కదా మనువాదులు, మనుస్మృతి.
ఆ!
మనుస్మృతిలో లేనంటే అసలు ఏ విషయం చెడు లేదు. అసలు ప్రక్షిప్తాలు చాలా వచ్చాయి గ్రంథాలలోకి.
హ్మ్.
ప్రక్షిప్తాలు వచ్చేసి ఆవిడ ఒక ఆవిడ ఉంది ఇక ముసలావిడ, అంటే ఆవిడ గౌరవంగా పిలవడం రాదు నాకు. ఏదో రామాయణంలో రావణాసురుడు గురించి ఏదో తప్పుగా రాసింది రామాయణం గురించి. అటువంటి వ్యక్తుల్ని చీడ పురుగులు అంటే నేనేటువంటి అశుద్ధం పురుగులు ఉంటాయి కదా, నువ్వు ఆవిడ ఆడావి కావచ్చు, నువ్వు కవయిత్రి కావచ్చు, కానీ నీ బోడి కవయిత్రి నాకు సంబంధం లేదు, కానీ అటువంటి వాళ్ళని నాకు అశుద్ధంలో పురుగులు ఉంటాయి కదా, అటువంటి పురుగుతో పోలుస్తాను నేను వాళ్ళని.
హ్మ్.
నేను ఇంతే, నా రామాయణం తక్కువ చేస్తే ఎవరైనా అంతే పోలుస్తా, అంతే చూస్తాను నేను, కాళ్ళ కింద నలిపేస్తాను నేను, అటువంటి వ్యక్తి నాది. కాబట్టి ఇటువంటి మనుస్మృతి తగలబెడతామని దాంట్లో లేని విషయాలు తీసుకొచ్చి కొత్తగా క్రియేట్ చేసుకొని దాన్ని కొత్తగా అబ్బో ఇది తప్పు చెప్పారు ఇక్కడ, మా అసలు మనుస్మృతిలో మాదిగా మాల అనేటువంటి కుల వివక్ష కుల మాటలు లేవు అక్కడ, అది అబద్ధం.
హ్మ్. క్రియేట్ చేస్తామని. అవును. లేదు. హ్మ్.
ఉన్నాయంటే మాత్రం అది ప్రక్షిప్తం. ప్రక్షిప్తం అంటే అమెండ్మెంట్ చేసినవి, అది అబద్ధం.
హ్మ్.
అసలైన ప్రతి ఉంది, ఆ ప్రతిని చూడండి మీరు.
హ్మ్.
అది రెండు సరే మనకు ఆ విషయం పక్కన పోద్దు పడుతుంది కాబట్టి గరుడ పురాణంలో ఇక దాన్ని కూడా బయట పెట్టేస్తున్నారు. కొన్ని రోజులు పోతే దాన్ని ముట్టుకోవద్దని చెప్పే వాళ్ళు ఉంటారు.
అదే. అదే.
గరుడ పురాణం ఇంట్లో ఉంటే లక్ష్మీప్రదం. లక్ష్మీనారాయణులు ఉన్నటువంటి గరుడ పురాణంలో గరుత్మంతునితో పాటు ధైర్యాన్ని, లక్ష్మీనారాయణ ఉన్నారు కాబట్టి లక్ష్మీనారాయణ స్థితిలో మీకు ధనయోగాన్ని, మనం చేసేటువంటి సమస్త పాపాల నుంచి విముక్తి కలిగించడానికి మనం పాపము చేయడానికే ఎటువంటి అవకాశం ఇవ్వకుండా చెయ్యకు అనేది మనకి నేర్పించేటువంటి ఏకైక గ్రంథం గరుడ పురాణం.
ఆ! గరుడ పురాణం.
కాబట్టి గరుడ పురాణాన్ని తప్పకుండా మీరు ఇంట్లో ఉంచండి, గరుడ పురాణం చదవండి, పిల్లల చేత చదివించండి.
అద్భుతం గురువుగారు.
కేవలం ప్రేతాధ్యాయాలు ఉంటాయి, అవి మాత్రం చదవకండి. దాంట్లో స్టార్టింగ్ లో ఇస్తాడు మీకు విషయ సూచికలో, మీకు ప్రారంభంలో ఇస్తాడు, ఇది ప్రేతాధ్యాయాలు అని చెప్పి ఇస్తాడు. దాన్ని పిన్ చేసేసుకొని, అంటే దాన్ని క్లోజ్ చేసేసుకొని మిగతా చదవండి, అదృష్టంగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది.
అవును.
గరుడ పురాణం చాలా చాలా ఉన్నతమైనది.